అందరికీ నమస్కారం. షట్తిల ఏకాదశి వ్రతకథ. ఈరోజే షట్తిల ఏకాదశి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ ఏకాదశి తిథి భోగి పండుగతో కలిసి రావడం ఇంకా విశేషమైన రోజుగా చెప్పబడుతుంది. పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికే షట్తిల ఏకాదశి అని పేరు. ఈ షట్తిల ఏకాదశి ఎంతో విశేషమైన రోజు. ఈ రోజున లక్ష్మీనారాయణులను పూజిస్తే అన్ని రకాల సమస్యలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి. మరి ఎంతటి విశేషమైన రోజు! భవిష్యోత్తర పురాణంలో షట్తిల ఏకాదశి గొప్పతనం గురించి ఒక కథ ఉంది. ఆ కథను విన్నంతనే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి. ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కథ ప్రారంభించే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి దాల్యుడు అనే మహర్షి పులస్త్య మహర్షితో ఇలా పలుకుతాడు. ఓ మునిశ్రేష్ఠ, మానవ జన్మ పొందడానికి జీవులు గత జన్మలలో చేసిన పాపపుణ్యాల ద్వారా జన్మిస్తారు. మానవుడు జీవించి ఉన్నంతసేపు మంచి కార్యాలు చేస్తే ఉత్తమ ఫలితాలు, ఉత్తమ జన్మలు కలుగుతాయి. కానీ కొంతమంది ఇది తెలిసి కూడా పాపాలు, తప్పులు చేస్తూనే ఉంటారు. ఇలా తప్పులు చేసి తాత్కాలిక ఆనందం పొందిన వీరికి నరక బాధలు తప్పవు. కాబట్టి ఇలా వీరు నరకంలో పడకుండా ఏదైనా ఉపాయం ఉంటే తేలికగా చిన్న దానం చేసి వారు చేసిన పాపాలన్నీ పోగొట్టుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే వివరించండి అని పలుకుతాడు. దానికి పులస్త్య మహర్షి ఇలా సమాధానం చెప్తాడు. ఓ దాల్య మహర్షి, ఇది చాలా రహస్యమైన విషయము. త్రిమూర్తులు సైతం ఇలాంటి విషయాలను ఎవరికీ చెప్పలేదు. నువ్వు ఇది అడిగి మానవులకు ఎంతో మేలు చేశావు. అత్యంత రహస్యమైన విషయం చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పుష్యమాస బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. అంటే ఈరోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగిస్తే సమస్త పాపాలు తొలగి మానవులకు నరక బాధలనేవి ఉండవు. మానవులు తెలిసి కానీ తెలియక చేసిన పాపాలు కానీ కామము, క్రోధము, లోభము, మోహము, మదమాశ్చర్యము అనే 6 విధాలుగా ప్రతిరోజు తప్పులు చేస్తూ ఉంటారు. ఆ 6 రకాల పాపాలను పోగొట్టుకోవడానికి షట్తిల ఏకాదశి రోజు నువ్వులను 6 విధాలుగా ఉపయోగించాలి. ఆ 6 తిల విధులేంటో ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు.
మొదటిది తిలాస్నానం. అంటే నువ్వుల నూనె వంటికి రాసుకొని నువ్వులతో స్నానం చేయాలి. నువ్వులు నెత్తి మీద నుండి జాలువారేలాగా స్నానం చేయాలి. ఇదే తిలాస్నానము. రెండవది తిల లేపనం. స్నానం చేసిన తరువాత నువ్వులను ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించడం. దీన్నే తిల లేపనము అంటారు. మూడవది తిల హోమం. ఇంటిలో తిల హోమం నిర్వహించాలి. ఇక నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వులు నీళ్లు వదలడం అన్నమాట. నువ్వులు బొటనవేలుకు రాసుకుని ఒక పద్ధతి ప్రకారం నీళ్లతో వదలడం, దీన్నే తిలోదకము అంటారు. ఇక ఐదవది తిలదానం. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీన్నే తిలదానము అంటారు. ఆరవది తిలాన్న భోజనం. అంటే నువ్వులు కలిపి వండిన భోజనం భుజించడం. అంటే బియ్యం ఉడికే సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నమవుతుంది. ఈ రోజున తిలలతో నిర్వహించే ఈ 6 పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటు పితృదేవతలు కూడా సంతోషించి శుభప్రదంగా ఆశీర్వదిస్తారు. ఈనాడు చేసే ఈ కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువును ఎంతో తృప్తిపరుస్తాయట. ప్రతి ఏటా షట్తిల ఏకాదశి యథావిధిగా పాటిస్తే ఆ శ్రీమన్నారాయణుడు సంతోషించి ఇహలోకంలో సర్వసుఖాలు, మరణానంతరం ఉత్కృష్ట లోకాలు ప్రాప్తింపజేస్తాడట. ఇలా ఎవరైతే ఈ రోజు చేస్తారో వారి సకల పాపాలు తొలగిపోతాయని పులస్త్య మహర్షి వివరిస్తాడు. అలాగే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తే సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా కనీసం ఉదయం సాయంత్రం 6 నువ్వులను తిని నువ్వుల పిండిని వంటికి రాసుకొని స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే చాలు, వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూదిలాగా నశిస్తాయట. వారికి పట్టిన దరిద్రం ఆ నీటి ద్వారా పోయి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే ఏకాదశి విశిష్టతను తెలిపే కథను ఈరోజు తప్పక వినాలి. కృతయుగంలో చంద్రావతి నగరం రాజధానిగా చేసుకుని మురా అనే అసురుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతను మహాబలవంతుడు. దేవతలను, ఋషులను, ప్రజానికాన్ని పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వడం మొదలుపెట్టాడు. ఆ మురాసురుడి అకృత్యాలను భరించలేని దేవతలు ఆ బ్రహ్మరాక్షసుడి బారి నుంచి తమను కాపాడమంటూ వైకుంఠం చేరుకొని శ్రీ మహావిష్ణువును దర్శించుకొని తమ బాధలను మొరపెట్టుకున్నారు. ఆ రాక్షసుడి బారి నుండి తమను రక్షించమంటూ ప్రార్థించారు. దాంతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవ్వరికీ స్పష్టమైన గెలుపు రాలేదు. దాంతో శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతడిని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్నిన నారాయణుడు తాను యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి విశ్రాంతికై బద్రికాశ్రమంలో హైమవతి అనే గృహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లుగా నటిస్తాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్న విషయం మురాసురునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలనుకుని నిదానంగా ఆ గుహకు చేరుకున్నాడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రవహించి ఒక కన్య ఉద్భవించింది. దివ్యాస్త్రాలు చేతపట్టి కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఆ కన్యను చూసి శ్రీ మహావిష్ణువు చాలా ప్రసన్నుడయ్యాడు. ఆ కన్యకు ఏకాదశి అని పేరు పెట్టి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆమె సంతోషంతో, స్వామి, మీ యొక్క దేహం నుండి ఉద్భవించిన నాకు ఏకాదశి అని పేరు పెట్టి నన్ను ధన్యురాలిని చేశారు. నేను జన్మించిన ఈరోజు నా నామంతో పిలువబడి ఈరోజు నా వ్రతం చేసుకుని ఉపవాసం జాగరణ చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలా ఆశీర్వదించండి అని అడిగింది. ఆమె కోరికను మన్నించిన శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకుండా ఉండాలని అంటారు. ఈరోజు షటిల ఏకాదశితో పాటు భోగి పండుగ కూడా కాబట్టి పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అత్యంత ప్రీతికరమైనది. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసినటువంటి వ్రతానికి మెచ్చి స్వయంగా శ్రీమన్నారాయణుడు శ్రీరంగనాథుడై దివి నుండి భూమికి దిగివచ్చినటువంటి రోజు ఈరోజు. జగజ్జనని జగన్నాయకుణ్ణి చేరి భోగాలను అందించినటువంటి దినము కాబట్టి ఈ రోజును భోగి అంటారు. శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి విలీనమైనటువంటి రోజు కాబట్టి ఈ భోగాన్ని పొందినందుకు సంకేతంగా ఈ భోగి పండుగను మనం జరుపుకుంటాం. భోగి రోజున వైష్ణవాలయాలలో జరిగేటటువంటి గోదా రంగనాథుల యొక్క కళ్యాణం తప్పకుండా వీక్షించాలి. గోదాదేవి రంగనాథునిలో ఐక్యమైనటువంటి ఆ వేడుక చూసిన వివాహం కాని యువతీ యువతులకు కళ్యాణ యోగం కూడా సిద్ధిస్తుంది. ఇంతటి పవిత్రమైన రోజు గోదాదేవి కళ్యాణ కథను తప్పక వినాలి.
తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడుండేవాడు. ఆ విల్లిపుత్తూరులోని శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలలు అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కిందట. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియ ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియ ఆళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పసిపాప కనిపించింది. ఆమెను భగవంతుని ప్రసాదంగా భావించి ఆ పసిపాపను విష్ణుచిత్తుడు పెంచుకోసాగాడు. ఆమెకు కోదై అంటే పువ్వులమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలు ఆడుతూ పాడుతూ విని పెరిగింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసీదళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తాను కూడా నేర్చుకునేది. తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి ఏర్చి కూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందుగా తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలు ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ కూడా గోదాదేవి మనసులో కృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని నిశ్చయించుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలు పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేల్కొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలు విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగా ఆ శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు వచ్చే భోగి రోజున జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలోనూ భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. చూశారు కదండి, ఈరోజు మనం షట్తిల ఏకాదశి వ్రత కథను అలాగే గోదాదేవి కళ్యాణ కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.